వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి ఉత్సవాలు ఈ నెల 18వ తేదీన నిర్వహిస్తున్నట్లు తెలిపారు ఆలయ చైర్మన్ చిట్టమల్ల శ్రీనివాస్. అశోక్ నగర్లోని వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో కమిటీ సభ్యులు, డైరెక్టర్లతో కలిసి బ్రోచర్ను విడుదల చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ 18వ తేదీన ఉదయం అభిషేకం, వాసవి హోమం, అష్టోత్తర శత వాసవి పారాయణం, డోలోత్సవం మరియు సాయంత్రం 6 గంటలకు రథయాత్ర, రాత్రి ప్రకాశం గంజ్లో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కావున భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై వాసవి మాత జయంతి ఉత్సవాలను విజయవంతం చేయాలని చిట్టిమల్ల శ్రీనివాస్ విజ్ఞప్తి చేశారు.
మా వాసవి కన్యకా పరమేశ్వరి మాత జయంతి ఉత్సవాలను వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ట్రస్ట్ తరఫున అత్యంత వైభవంగా నిర్వహించే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. భక్తులందరికీ మహాప్రసాదం వితరణ చేయడం, భోజన కార్యక్రమం ఉంది. అదేవిధంగా సాయంత్రం 6 గంటలకు శోభాయాత్రను పెద్ద ఎత్తున కరీంనగర్ పురవీధుల గుండా వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం నుండి ప్రకాశం గంజ్ వరసిద్ధి వినాయక మందిరం వరకు అక్కడికి శోభాయాత్ర ఏర్పాటు చేసి ప్రకాశం గంజ్ లోపల పెద్ద ఎత్తున సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాము. ఈ కార్యక్రమాల లోపల ప్రముఖ నాట్య కళాకారులు నాగదుర్గ గారు కూడా పాల్గొంటున్నారు. అదేవిధంగా కరీంనగర్లోని కళాకారులు కూడా పాల్గొంటున్నారు. మరి ఆ తర్వాత రాత్రి అక్కడ అల్పాహార కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నింటినీ అన్ని ఆర్యవైశ్య సంఘాల అధ్యక్షులు మరియు అభ్యుదయ సంఘాల ఆధ్వర్యం లోపల మన ముఖ్యంగా ఆ అర్బన్ అధ్యక్షులు నగునూరు రాజేంద్ర గారి ఆధ్వర్యం లోపల అన్ని సంఘాలను సమాయత్తం చేసి కార్యక్రమాలను విజయవంతం చేయడానికి సోదర డైరెక్టర్లు అందరూ కృషి చేస్తున్నారు.
ఆర్యవైశ్యుల కులదైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని వాసవి దేవాలయ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆ రోజు అమ్మవారి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించాలని నిర్ణయాన్ని తీసుకున్న ఇందులో భాగంగా ఈరోజు ఆహ్వాన పత్రికను విడుదల చేయడం జరిగింది. ఆ రోజు శనివారం 18వ తేదీ నాడు ఉదయం నుండి సాయంత్రం వరకు వివిధ రకాల కార్యక్రమాలు ఆలయ ఆవరణలో చేపట్టడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంలో కరీంనగర్లోని ఆర్యవైశ్య సోదర సోదరిమణులు అందరూ కూడా తప్పకుండా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసి అమ్మవారి కృపకు కటాక్షం పొందాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా ఈ కార్యక్రమానికి పట్టణ ఆర్యవైశ్య సంగమ తరఫున అందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతుంది.